జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా. తప్పటడుగులు వేసేటప్పుడు, పిచ్చి గీతలు గీసేటప్పుడు, తప్పటడుగులు వేసేటప్పుడు, పిచ్చి గీతలు గీసేటప్పుడు, ఆశయముకై సాగేటప్పుడు అసువులొడ్డి నిలిచేవాడే. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా. రామ చిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, రామ చిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, బోయవాని వలలో చిక్కి ఎగిరిపోయే పావురాలై, బోయవాని వలలో చిక్కి ఎగిరిపోయే పావురాలై. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా. ఆటలల్లో అడుగులై, పాటలల్లో పదములై, ఆటలల్లో అడుగులై, పాటలల్లో పదములై, గుండె చెరువై కుమిలేటప్పుడు చేరదీసి ఆదరించే, గుండె చెరువై కుమిలేటప్పుడు చేరదీసి ఆదరించే. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా. ఏ కులము అడ్డు లేదురా, ఏ మతము ఎదురు లేదురా, కులము మతము లేనే లేవు సమత కోసం సాగేటప్పుడు, కులము మతము లేనే లేవు సమత కోసం సాగేటప్పుడు. పేదవాళ్లతో స్నేహము పెరుగు బువ్వ చందము, పేదవాళ్లతో స్నేహము పెరుగు బువ్వ చందము, కష్టజీవుల స్నేహము కలసి నడిచే మార్గము. చేయి చేయి కలపరా, చెలిమి చేయా కదలరా, చేయి చేయి కలపరా, చెలిమి చేయా కదలరా, గుండె గుండెను రాసుకొని దండుగా బయలెల్లరా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. Thank you everyone. అందరికీ కూడా స్నేహితుల దినోత్సవ.